Hello friends, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఫోన్పే ఆల్రెడీ అప్డేట్ అయిందని చెప్పాను కదా, అప్డేట్కి సంబంధించి ఫీచర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాని గురించి అయితే తెలుసుకుందాం ఈరోజు ఫుల్ డీటెయిల్స్గా. అయితే ముందుగా అయితే ఇప్పుడు మనకి రీఛార్జ్ చేసుకుంటాం కదా, మొబైల్ రీఛార్జ్. ఆ రీఛార్జ్ అనేది అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రీఛార్జ్ అండ్ బిల్స్ అని ఉంది చూడండి, అది క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఏ రీఛార్జ్ కావాలంటే ఆ రీఛార్జ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి మొబైల్ రీఛార్జ్, అలాగే డీటెయిల్ రీఛార్జ్, ఏమైనా ఫాస్ట్ ఫాస్టాగ్ ఏమైనా కట్టాలనుకుంటే దాంట్లో, లేకపోతే ఏమైనా మన గేమ్స్ ఆడుతాం చూడండి, ప్లే స్టోర్ ద్వారా ఏమైనా అమౌంట్ పే చేయాలన్నా, మెట్రో ద్వారా, లేకపోతే కేబుల్ టీవీ మనం ఏమైనా బిల్ పే చేయాలన్నా, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్లు చూడండి, ఇక్కడ ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా వీటిలోనే ఉంటుంది. ఆ ఎలక్ట్రిసిటీ బిల్ అయినా, లేకపోతే క్రెడిట్ కార్డు బిల్ అయినా, లేకపోతే లోన్స్ ఉంటాయి కదండి, ఆ లోన్స్ కూడా సంబంధించి మన బిల్ అయితే పే చేయొచ్చు దీని ద్వారా. లేకపోతే మనకు రెంటల్ ఉంటుంది కదా, రెంట్ ఏమైనా పేమెంట్ చేయాలన్నా, లేకపోతే పోస్ట్ పెయిడ్ బిల్ ఉంటుంది చూడండి, ఆ పోస్ట్ పెయిడ్ బిల్ కూడా పేమెంట్ చేయొచ్చు. అలాగే సిలిండర్ మనం ఏమైనా బుక్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే వాటర్ బిల్లు, ఇటువంటి ఏమైనా మనకు కావాలనుకుంటే ఈ కొత్తగా ఫీచర్స్లో మారింది చూడండి. ఆ మారిన దాంట్లో అయితే మనకి ఎవడైతే ఇలా ఎవడైతే జరిగింది, ఇంచుమించు పాత దాంట్లో ఎలా ఉందో ఇంచుమించు అలాగే ఇచ్చాడు, కానీ ఫీచర్స్ కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చాడు. అంటే ప్లేస్లు మార్చాడు అంతే, యాజ్ it is same అంతకుముందు పాత దానికి ఎలా ఉన్నాయో ఇంచుమించు యాజ్ it is అలాగే ఇచ్చాడు ఇవి. కానీ ప్లేసులు అంతకుముందు ఉన్న ఈ ప్లేసుల్లో లేవు ఇవి, మనకి డైరెక్టర్ అయితే ప్లేసులు ఇవ్వడం అయితే వేరేగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన కూడా ఒకటి చూడండి, లోన్స్ అని కనబడుతుంది కదా, ఆ లోన్స్ ఏమైనా మనకి కావాలనుకున్నా లోన్స్ ద్వారా అయితే లోన్స్ అయితే తీసుకోవచ్చు. డైరెక్టర్ అయితే లోన్ ఆప్షన్ మనకి డైరెక్టర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది స్క్రీన్ మీద, ఇలా కూడా చూసుకోవచ్చు. ఇది కూడా గోల్డ్ ద్వారా, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్, బైక్స్ సంబంధించి, కార్స్ సంబంధించి, లేకపోతే హోమ్ సంబంధించి ఉంటుంది కదా, హోమ్కి సంబంధించి, లేకపోతే ప్రాపర్టీకి సంబంధించి కూడా మనం అయితే చూడొచ్చు. ఇన్సూరెన్స్ సంబంధించి ఉంటుంది కదా, ఇన్సూరెన్స్ ఎల్ఐసికి సంబంధించి ఇన్సూరెన్స్లు అవి ఏమైనా కట్టాలనుకుంటే ఇక్కడ పైన కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ ఇన్సూరెన్స్ అయితే కట్టొచ్చు మనం, బైక్ ఇన్సూరెన్స్ అయినా, లేకపోతే కార్ ఇన్సూరెన్స్ అయినా, లేకపోతే హెల్త్ హెల్త్కి సంబంధించి ఇన్సూరెన్స్లు అయినా, పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, లేకపోతే ట్రావెల్ ఇన్సూరెన్స్లు అయినా, డైరెక్ట్ మనకు ఫోన్పే నుంచి అయితే కొత్తగా వచ్చిన ఫీచర్స్లు అయితే డైరెక్ట్ కట్టేయచ్చు. అంతకుముందు కూడా ఇచ్చాడు, ఇవి డైరెక్టర్ ఇవ్వడం అయితే జరిగింది మనకి. తర్వాత చూసుకుంటే మీకు మ్యూచువల్ ఫండ్స్ అయినా, లేకపోతే సేవింగ్స్, గోల్డ్ ఎస్ఐపి అయినా, ఎన్పిఎస్ అయినా డైరెక్టర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ మీరు తర్వాత మీరు చూడండి, ఇక్కడ మనకి బ్యాంక్ అకౌంట్కి వాళ్ళకి బ్యా ఎవరికైనా బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ పంపించాలనుకున్నా సరే డైరెక్టర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, టూ బ్యాంక్ అకౌంట్, మనకు సెల్ఫ్ అకౌంట్కి పంపాలనుకున్నా, లేకపోతే అదర్ అకౌంట్ ఉంది కదా, అదర్ అకౌంట్కి పంపాలనుకున్నా, లేకపోతే యూపీఐ ద్వారా పంపాలనుకున్నా సరే మనకైతే డైరెక్టర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీటి ద్వారా అయితే మన అమౌంట్ అయితే పంపించుకోవచ్చు, అది కూడా చూడండి ఒకసారి. తర్వాత మీకు చెక్ బ్యాలెన్స్ ఉంది చూడండి, ఆ చెక్ బ్యాలెన్స్లో కూడా సేమ్ ఆల్రెడీ మీరు ఆల్రెడీ మీకు ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ పైన చూడండి ఆర్ అని కనబడుతుంది చూడండి, ఆర్ అని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ చూడండి మేనేజ్ పేమెంట్ అని ఉంది కదా, ఈ మేనేజ్ పేమెంట్లో ఏంటంటే ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది, దాంట్లో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. అయితే ఇక్కడ కూడా ఏంటంటే మనకి U P I bank account bank account add చేయాలనుకున్నా, లేకపోతే క్రెడిట్ డెబిట్ కార్డ్ యాడ్ చేయాలనుకున్నా, లేకపోతే ఆటోపే సంబంధించి ఉంటాయి కదా కరెంట్ బిల్లులు కానీ వేరే ఏ బిల్లులైనా సరే ఆటోపే పెట్టుకోవాలనుకున్నా సరే ఈ ఆప్షన్లు అయితే మనం పెట్టుకోవచ్చు.
ఇలా అలాగే యూపీఐ సంబంధించిన సెట్టింగ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మేనేజ్ పేమెంట్స్లో అది కూడా చూసుకోండి ఒకసారి. తర్వాత మీరు ఇక్కడ చూడండి, Q R codes and U P I I Ds అని ఉంది కదా. దీంట్లో ఏంటంటే మన క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, మన ఫోన్పేకి సంబంధించి క్యూఆర్ కోడ్ ఎవరికైనా షేర్ చేయాలనుకున్నా సరే ఈ దీన్ని క్లిక్ చేస్తే మీకు క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది. దాన్ని అయితే మీరు వాట్సాప్ ద్వారా ఎవరికైనా పంపించాలనుకున్నా పంపించవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ లాంగ్వేజ్ కూడా డైరెక్ట్ ఇక్కడ దీంట్లో ఇచ్చేవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ లాంగ్వేజ్లు లాంగ్వేజ్ మార్చుకోవాలనుకున్నా, లేకపోతే మన బిల్స్ ఉంటాయి కదా, బిల్స్కి సంబంధించి మనకి ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రావాలనుకుంటే ఈ బిల్కి సంబంధించి మనం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ఖచ్చితంగా అయితే మనకి నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, థీమ్ మార్చుకోవాలనుకున్నా, లేకపోతే ఇక్కడ చూడండి బయోమెట్రిక్ స్క్రీన్ లాక్ అని చూడండి. మనం మా మనం ఫోన్పేకి లాక్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ దీని ద్వారా అయితే పెట్టుకోవచ్చు. ఇది ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మనకి లాక్ అయితే అన్లాక్ అయిపోతుంది. మనకి ఇంకా లాక్ అయితే ఫోన్పేకి పడదు. ఒకవేళ లాక్ వేసుకోవాలంటే లాక్ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చా చేంజ్ పాస్కోడ్ అని చూడండి. ఇక్కడైతే మీరు ఏమైనా పాస్వర్డ్ మనం చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బ్లాక్డ్ అకౌంట్ అని ఉంది చూడండి. ఇక్కడ ఈ బ్లాక్డ్ అకౌంట్ వచ్చేసి ఏంటంటే మనం ఎవరిదన్నా మనం ఫోన్పే అకౌంట్ బ్లాక్ చేయాలనుకోండి, ఎవరిదైనా వేరే వాళ్ళది ఆ అకౌంట్ బ్లాక్ చేసుకోవాలంటే ఇక్కడ అయితే మనం బ్లాక్ చేసుకోవచ్చు డైరెక్టర్. అలాగే మీకు ఇక్కడ చూడండి లాగౌట్, ఒకవేళ మీకు ఫోన్పే అవసరం లేదనుకుంటే డైరెక్టర్ ఇక్కడ లాగౌట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డైరెక్టర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇవేనండి మీకు కొత్తగా అయితే మీకు ఫోన్పే అప్డేట్ అయిన తర్వాత కొత్తగా ఉండే ఫోన్పే అయితే ఫీచర్స్ అండి ఇవి.